కుండపోత వర్షం హైదరాబాద్ ను పరేషాన్ చేసింది. మూడు గంటల పాటు ఏకధాటిగా కురిసిన వానతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. రహదారులపై వరద నిలవడంతో భారీగా ట్రాఫిక్ స్తంభించిపోయింది. నగరంలోని బన్సీలాల్పేటలో గరిష్టంగా ఎనిమిది పాయింట్ ఏడు ఐదు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది.
భారీ వర్షం హైదరాబాద్ ను మరోసారి ముంచెత్తింది. నగర వ్యాప్తంగా నిన్న సాయంత్రం ఏకదాటి వర్షం కురిసింది. ఒక్కసారిగా కురిసిన వర్షంతో రహదారులన్నీ జలమయమయ్యాయి. పలు చోట్ల డ్రైనేజీలు పొంగి ప్రవహించడంతో పాటు ట్రాఫిక్ లో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. దీంతో జీహెచ్ఎంసీ, డిఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగాయి. మరోవైపు భారీ వర్షాలపై సమీక్ష నిర్వహించిన మంత్రి పొన్నం ప్రభాకర్ అప్రమత్తంగా ఉండాలంటూ అధికారులను ఆదేశించారు. ప్రత్యేక కంట్రోల్ రూమ్ ను ఏర్పాటు చేసి పరిస్థితిని చక్కదిద్దారు. సాయంత్రం వరకు ప్రశాంతంగా ఉన్న వాతావరణం ఒక్కసారిగా మేఘావృతమై కుండపోత వర్షం కుమ్మరించింది. సెలవు రోజు కావడంతో సాయంత్రం ఇంటి నుంచి బయటకు వచ్చిన నగరవాసులు తడిసి ముద్దయ్యారు. ఉరుములు మెరుపులతో పాటు నగరంలోని పలు ప్రాంతాల్లో భారీ ఈదురుగాలులు వీచాయి. ఏకదాటిగా కురిసిన వర్షాలతో లోతట్టు ప్రాంతాలు చెరువులను తలపించాయి. తెలంగాణలో ఈ రోజు రేపు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. నేడు రాష్ట్రంలోని అన్ని జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని తెలిపింది వాతావరణ కేంద్రం.